Hi friends, welcome to GKGM EDUCATION YouTube channel. So ఈ వీడియోలో వచ్చేసి నిరుద్యోగుల్లో DSC 2024పై గందరగోళం, రోజుకో ప్రకటనతో నిరుద్యోగుల్లో కలవరం. మరి DSC పోస్టులు 11,700 లేదంటే 9,800, ఏప్రిల్ లేదా మేలో టెట్ అంటూ స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ప్రపోజల్స్ రెడీ చేస్తున్న తరుణంలో వచ్చే నెలలో మెగా DSC అంటూ మరికొందరు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మరి టెట్ ఎప్పుడు ఉంటుంది, DSC ఎప్పుడు ఉంటుందో అర్థం కాని పరిస్థితుల్లో ఈ యొక్క నిరుద్యోగులు అయితే ఇబ్బంది పడుతున్నారు. సో 15,000 విద్యా వాలంటీర్లకైతే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. వీటికి సంబంధించి ఈ వీడియోలో క్లుప్తంగా మనము తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ఆ వివరాలను తెలుసుకోండి. అయితే నిరుద్యోగుల్లో DSC 2024పై గందరగోళం అయితే ఏర్పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో నిరుద్యోగుల్లో అయితే ఆశలు అయితే చిగురించడం అయితే జరిగింది. కానీ ఈ ఆశలపై ఎటువంటి స్పష్టత లేకుండా ఉంది. మెగా DSC వస్తుందని చెప్పేసి నిరుద్యోగులు ఊరు బాటను వదిలి మళ్ళీ కోచింగ్ సెంటర్ల బాటను అయితే పట్టడం జరిగింది. వేలకు వేలు ఫీజు చెల్లిస్తూ నిరుద్యోగులు అయితే కోచింగ్ తీసుకుంటున్నారు. అయితే ఇది ఇలా ఉంటే రోజుకో ప్రకటనతో నిరుద్యోగులు అయితే కలవరం ఏర్పడింది. సో పత్రికల్లో రోజుకొక ప్రకటన రావడం జరుగుతుంది. DSC పోస్టులు 11,700తో మెగా DSC నిర్వహిస్తామని చెప్పేసి కొందరు చెప్తుంటే, అదేవిధంగా 9,800 పోస్టులతో DSC అంటూ మరికొందరు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అయితే స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఏప్రిల్ లేదా మే నెలలో టెట్ నిర్వహిస్తామని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. వచ్చే నెలలో మెగా DSC అంటూ మరో ప్రకటన అయితే రావడం జరిగింది. అయితే ఈ నిరుద్యోగులకు టెట్ ఎప్పుడు ఉంటుంది, DSC ఎప్పుడు ఉంటుందో అర్థం కాని స్థితిలోకి గందరగోళంలోకి వెళ్ళడం అయితే జరిగింది. సో 15,000 విద్యా వాలంటీర్లతో ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఏప్రిల్ లేదా మే నెలలో టెట్ నిర్వహిస్తామని చెప్పేసి ఎడ్యుకేషన్ ఆఫీసర్లు ఏమో సన్నాహాలు చేస్తుంటే ఉపాధ్యాయ సంఘాల్లో భిన్నాభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. సో అప్పుడెప్పుడో DSCకి ప్రిపేర్ అయ్యి జాబ్లోకి వెళ్ళిన తర్వాత గత 20 సంవత్సరాల నుంచి జాబ్లో ఉన్న మేము ఇప్పుడు ఉన్నటువంటి యువకులతో పోటీ పడుతూ టెట్ క్వాలిఫై కావాలి అంటే చాలా ఇబ్బందికరమని, ఇప్పటి వరకు సబ్జెక్ట్ లేకుండా అంటే కేవలం ఒకే సబ్జెక్ట్ పైన ఆధారపడినటువంటి మేము ఇప్పుడు టెట్ క్వాలిఫై కావడం అనేది సాధ్యమయ్యే విషయం కాదని చెప్పేసి వాళ్ళైతే దీనిపై ధర్నా కూడా చేస్తామని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం అయితే జరుగుతుంది ఉపాధ్యాయులు. అయితే దాదాపు మన రాష్ట్రంలో 1,00,000 మంది ఉపాధ్యాయులు అయితే స్కూళ్ళల్లో ఉన్నారు. అందులో దాదాపు 70,000 మందికి టెట్ అయితే ఇప్పటివరకు లేదు. అంటే టెట్ క్వాలిఫై కాని వాళ్ళు 70,000 దాకా ఉన్నారు. వాళ్లకు ప్రమోషన్స్ రావాలి అని అంటే టెట్ క్వాలిఫై కావాలి అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే తీర్పునిచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళు తప్పకుండా టెట్ క్వాలిఫై కావాల్సి ఉంటుంది. అలా అయితేనే వాళ్ళకు ప్రమోషన్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ ప్రమోషన్స్ ఆపితే మేము ధర్నా చేస్తామని చెప్పేసి ఈ ఉపాధ్యాయ సంఘాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ఈ టెట్ నిర్వహించి తర్వాత ప్రమోషన్స్ ఇచ్చి డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుంది. అయితే వచ్చే నెలలో డిఎస్సిని నిర్వహిస్తామంటూ చెప్తున్నటువంటి వార్తలపై అయితే నిరుద్యోగుల్లో అయితే నమ్మకం అయితే లేదు. కాకపోతే ఈ యొక్క డిఎస్సి ఎప్పుడు నిర్వహిస్తారు అంటే టెట్ నిర్వహించిన తర్వాత, ఏప్రిల్ లేదా మే నెలలో టెట్ నిర్వహించిన తర్వాత ఆ టెట్లో వచ్చినటువంటి క్వాలిఫైయింగ్ ప్రకారం ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత మనకు ఖాళీలు అనేవి ఎన్ని ఉన్నాయి అనేటటువంటి ఒక ఐడియా అయితే రావడం జరుగుతుంది. దాని ప్రకారం ఆ ఖాళీల ప్రకారము గతంలో ఇచ్చినటువంటి 5,000 పోస్టులకు అనుసంధానంగా మరొక నోటిఫికేషన్ను రిలీజ్ చేసి మొత్తంగా ఎగ్జామ్ని అయితే కండక్ట్ చేస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఈ ప్రకటనకి పట్టడానికి అంటే ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో టెట్ నిర్వహించినా కూడా జూన్లో ఈ యొక్క ఫలితాలు అయితే రావడం జరుగుతుంది. అప్పుడు ప్రమోషన్స్ స్టార్ట్ అయ్యి మనకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేసరికి మరో 5-6 నెలలు పట్టేటటువంటి అవకాశం ఉంది. ఆ లోపు మనకు ఖాళీల వివరాలు కూడా తెలుస్తాయి కాబట్టి అప్పుడు ఎన్ని పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక అంచనా అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మాత్రమే డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అప్పటి వరకు డిఎస్సి వచ్చేటటువంటి అవకాశం లేదు. వచ్చే నెలలో మెగా డిఎస్సి అంటూ వచ్చిన ప్రకటనలు అయితే అవి నమ్మశక్యంగా అయితే లేవు. ఎందుకు అనంటే టెట్ నిర్వహించకుండా డిఎస్సి నిర్వహించేటటువంటి అవకాశం లేదు. ఒకవేళ నిర్వహించాలంటే టెట్ ప్లస్ డిఎస్సి రెండు కలిపి నిర్వహించాలి. అలా నిర్వహించాలంటే పదోన్నతులు కల్పిస్తేనే కానీ ఖాళీల సంఖ్య మనకు తెలియదు. కాబట్టి ఖాళీల సంఖ్య తెలియాలి అని అంటే పదోన్నతులు కల్పించాలి. అలాంటప్పుడు ముందు టెట్ నిర్వహించాలి. టెట్ కంప్లీట్ అయిన తర్వాతనే పదోన్నతుల తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇదంతా జరగడానికి దాదాపు 5 నుంచి 6 నెలలు పట్టవచ్చు, లేదు అంటే 10 నెలల వరకు కూడా పట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ 15,000 మంది విద్యా వాలంటీర్లతో ఈ అకాడమిక్ ఇయర్కి ఇబ్బంది కలగకుండా వీళ్ళని నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి చూడాలి, ఈ యొక్క ఉపాధ్యాయ సంఘాలు అయితే మేము ధర్నా చేస్తాము, టెట్టును తీసేయాలని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. వీటిపై ఎలాంటి నిర్ణయం తీసుకోనుంది, నిరుద్యోగుల్లో చిగురించినటువంటి ఆశలు ఏమవుతాయి అనేటటువంటి గందరగోళానికి గురవుతున్నారు. సో మొత్తానికైతే డిఎస్సి రావడం అయితే పక్కా వస్తుంది. కొంచెం లేట్ అయినా సరే కానీ డిఎస్సి అయితే తప్పకుండా నిర్వహిస్తారు. కాబట్టి ఎవరు కూడా అసంతృప్తికి గురి కాకండి, గందరగోళానికి గురి కాకండి. సో మీ ఎడ్యుకేషన్ని కంటిన్యూ చేయండి, ఇలాగే చదవడం స్టార్ట్ చేయండి. మీరు సబ్జెక్ట్ని 2 టైమ్స్ కాకపోతే 3 టైమ్స్, 10 టైమ్స్ వరకు రివిజన్ చేసుకోవడానికి ఉంటుంది. మంచి పట్టు సాధించడానికి వీలుంటుంది. కాబట్టి తప్పకుండా మీరు ఎటువంటి ఆందోళన చెందకుండా ఈ యొక్క ఎడ్యుకేషన్ అయితే కంటిన్యూ చేయండి. అదేవిధంగా ఏప్రిల్ మే నెలల్లో టెట్ అంటున్నారు కాబట్టి ఎవరికైతే టెట్ లేదో వాళ్ళు టెట్ పైన బాగా దృష్టి పెట్టండి. ఉన్న వాళ్ళు మాత్రం ఎక్కువ స్కోర్ చేయడానికి, ఎందుకంటే వెయిటేజ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ స్కోర్ చేయడానికి ప్రియారిటీ ఇవ్వండి. అదేవిధంగా ఎడ్యుకేషన్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చేస్తాను అనేటటువంటి ఆశలు వదిలిపెట్టి ఇప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ చేస్తేనే అప్పటి వరకు సిలబస్ కూడా కవర్ చేయొచ్చు, రివిజన్స్ కూడా చేయొచ్చు. కాబట్టి ఎవరు నిరాశ చెందకుండా తప్పకుండా ఈ యొక్క ప్రిపరేషన్ని ఇలాగే కొనసాగించండి. తప్పకుండా మీరు మంచి స్కోర్ చేసి మెగా DSCలో తప్పకుండా ఉద్యోగం సాధించాలని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఎవరు ఏ ఒక్కరూ కూడా నిరాశ చెందకుండా పట్టుదలతో ఉండండి. తప్పకుండా DSCని కొట్టాలి అని అంటే రివిజన్ తప్పకుండా ఉండాలి. కాబట్టి మనకు దీనిని మనకు వచ్చినటువంటి అవకాశంగా ఈ ఉన్నటువంటి పీరియడ్ అంటే ఈ టైంని మనం చదువుకోవడానికి బాగా యూజ్ చేసుకోండి. సో అప్పుడు DSC వచ్చిన తర్వాత స్టార్ట్ చేసి టైం సరిపోలేదు అనకుండా ఇప్పుడు ఉన్నటువంటి టైంని మంచిగా యూజ్ చేసుకుంటే తప్పకుండా మీరు సక్సెస్ సాధిస్తారు. కాబట్టి ఆలోచనతోటి తప్పకుండా మీరు మీ యొక్క ఎడ్యుకేషన్ని కంటిన్యూలో ఉంచుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. సో ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం నా యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ thank you, thank you for watching.